ఎంగిలి మెతుకుల కోసం సపోర్ట్ చేయొద్దండి, మంచిది కాదు ఇది. రాజకీయ విద్వేషాలు వేరే, విభేదాలు వేరే. ఇలాంటి దుర్మార్గులను సపోర్ట్ చేస్తే పాముకు పాలు పోసి పెంచారు, పెంచిన తర్వాత కాటేస్తా ఉంది. ఇంకా కూడా మీరు పంచం చేరితే మాత్రం చాలా ప్రమాదం ఉంటుంది. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాల్సిందిగా అందరినీ కోరుతాను.
Sir, మచిలీపట్నంలో రెవెన్యూ ఆఫీస్ కేంద్రంగా దొంగ పట్టాలు తయారు చేస్తున్నారని చెప్పి కొల్లు రవీంద్ర గారు రాత్రి 12 వరకు కూడా ఆందోళన చేశారు.
Thank you.
ఎలక్షన్ కమిషన్ కూడా లేఖ ఇచ్చారు, పిటిషన్ ఇచ్చారు. దీన్ని ఎట్లా?
నేనేమంటానంటే ఒకటి కాదు, చిత్ర విచిత్రమైన లీలలు జరుగుతున్నాయి. దొంగ పట్టాలు తయారు చేస్తారు, దొంగ రికార్డులు తయారు చేస్తారు, ఉన్న ఆస్తులు లేవని చూపిస్తారు, లేని ఆస్తులు వచ్చినట్టు చూపిస్తారు. దానికి మళ్ళా అబద్ధాలు బొంకి వేరే వాళ్ళ మీద నెపాలు పెడతారు, వాళ్ళని అరెస్ట్ చేస్తారు. అవే జరగబోతున్నాయి. నిన్న కూడా నేను చూస్తున్నా, ఈరోజు వివేకానందుడి భార్య సౌభాగ్యం ఒక విషయం అడిగింది. మానవత్వం ఉండే మనందరం ఆలోచించుకోవాలి. ఇంట్లో దొంగల్ని మేము, హంతకుల్ని మేము గుర్తించలేకపోయాం. ఆ రోజు నేను బాధల్లో ఉన్నా, జగన్మోహన్ రెడ్డి ఉదయం రావాల్సిన వ్యక్తి సాయంత్రం వచ్చాడు, నేను గుర్తించలేకపోయాను. ఉదయం ఆయన ఎలక్షన్ సీజన్, హెలికాప్టర్లు ఉన్నాయి, ఫ్లైట్లు ఉన్నాయి. హెలికాప్టర్ ఎక్కితే నేరుగా కడపలో దిగచ్చు, అర్ధగంట గంటలో బాబాయి హత్య జరుగుంటే జన అనేది అక్కడ పోవచ్చు. ఉదయం నుంచి రాకుండా సాయంత్రం రోడ్ జర్నీలో వచ్చాడు. వచ్చిన తర్వాత నాటకాలన్నీ ముందు గుండెపోటు అవన్నీ మార్చేసి చెప్పేశారు. తర్వాత ఆవిడ చెప్పింది క్లియర్గా, ఎప్పుడైతే మేము కోర్టుకు పోవాలి, మనం సిబిఐ వేయాలి అని మేము అడిగాం. అడిగిన తర్వాత వద్దని నివారించాడు. అప్పుడు మా అనుమానం బలపడింది. ఇప్పుడు నాకు ఇది లేదు, భాస్కర్ రెడ్డిని, అవినాష్ రెడ్డిని కావాలని డెలిబరేట్గా కాపాడుకున్నారు. ఇందులో జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి రోల్ ఉంది. కాబట్టి ఆ పార్టీకి ఓటేయద్దండి. ఇప్పుడు నేను పోరాడుతూ ఉంటే న్యాయం కోసరం నా అల్లుడు పైన, నా కూతురు పైన కేసులు పెట్టి వేధిస్తున్నారు. ఈయనకేముంది బాధ? వందల అడ్వకేట్స్ ఉన్నారు. సిబిఐ మార్నింగ్ ఒక కేసు, సాయంత్రం ఒక కేసు, లాలోచీలు, ఉద్యోగాలు, డబ్బులు ఇవన్నీ ఇస్తాడు. ఆ ఫ్యామిలీ సొంత డబ్బులు పెట్టుకొని వ్యాజ్యం చేయాలి. Is it possible?
మానవత్వం ఉండే ప్రతి ఒక్కడు ఆలోచించాలి ఈ విషయాన్ని. సొంత భార్య రోడ్డెక్కి ఘోషిస్తూ ఉంటే, ఒక బాబాయికి ఇలాంటి జరిగితే సమాధానం చెప్పవలసిన బాధ్యత లేదా? ఇక్కడ నేను అడిగాను, సమాధానం చెప్తాడా వచ్చి? సమాధానం చెప్పినటువంటి అబద్ధాల కోరిని మనం నమ్మాలనా? ధైర్యం ఉంటే చెప్పాలి కదా, ఇది జరిగిందని చెప్పాలి కదా, కాదు ఇది జరగలేదని చెప్పాలి కదా, నా ఆఫీసర్స్ బ్రహ్మాండమైన ఆఫీసర్స్ అని చెప్పాలి కదా. నువ్వు చెప్పండి, మీ ముగ్గురు వచ్చి. The great Gautam Sawang చెప్పు, సీతారామాంజనేయులు చెప్పు, ముఖ్యమంత్రి నువ్వు సమాధానం చెప్పు. నువ్వు చెప్పలేకపోతే నీ మనిషి ఉన్నాడు కదా సజ్జల, నోటుకోచోటు వాగుతున్నాడు, లేకపోతే ధనంజయ రెడ్డి ఉన్నాడు, రమ్మనండి. Answer all these things. నీ అట్రాసిటీస్ ఇంకా జరగవు. ఆ విధంగా అడ్డుకుంటున్నామని మా మీద దాడులా, మా మీద నీచాతి నీచమైన ఆరోపణలు పెడతారా సోషల్ మీడియాలో? 5 రోజుల నుంచి వస్తున్నాయి. ఎవరైనా ఒక్కరొచ్చి మీరు చెప్పగలిగారా అని నేను సమాధానం అడుగుతున్నా, నిలదీస్తున్నా. ఏదో మేము పొత్తులు పెట్టుకుంటే దానికేదో అంకలు, లేకుంటే మేమేదో ఒకడు ఎవరో బాధపడితే దానికి పెద్ద అంకలు, దీనికి సమాధానం చెప్పి ఎన్నికల ముందు. Otherwise you don't have any right to ask vote. ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి వ్యక్తులు డెమోక్రసీలో పనికిరాని వ్యక్తులు, not only democracy, even ఏ సమాజంలో ఉండవలసిన వ్యక్తులు కాదు వీళ్ళు. వింత జంతువులు కూడా నేను, అది ఏమనాలో నాకైతే అర్థం కాదు అలాంటి దుర్మార్గులు.
Sir, my name is Avinash Pujari from PTI Videos. My question to you is, you are naming bureaucrats and officials. Will you take action after your government comes in? Not only taking action, according to law everybody will be punished. Issue is not that. What about Jagan Mohan Reddy? You are the culprit. You answer this. You cannot play with the people lives, that to unemployees. It is a blatant scam designed by Jagan Mohan Reddy and his team. They have to answer now. Come out and answer the unemployees. They are asking. They don't have voice. I am here to raise my voice on behalf of unemployed youth and also parents of the victims. Sir, one more question to you. Many properties have been mortgaged by the AP government. What would you like to say about that?
No, only left over tomorrow, AP should be mortgaged or he will sell away Andhra Pradesh. Now already bankrupt. Debt is 12 lakh crores. Nobody is giving money. Now he is mortgaging MRO office, <coughs> health center, Raitu Bazaar, all these offices. Now, even for future